ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజు వ్యాస పౌర్ణమి రాబోతుంది. ఈ వ్యాస పౌర్ణమి రోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత కన్యారాశి వారి యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఎటువంటి సంఘటనలు ఈ యొక్క వ్యాస పౌర్ణమి రోజు కన్యారాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి?
మీరు
అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఉంటాయి, అలాగే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ యొక్క ఫిబ్రవరి పన్నెండవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజు వ్యాస పౌర్ణమి రాబోతుంది. ఈ యొక్క పౌర్ణమి రోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక వ్యక్తి మీకు తారసపడతారు. అంటే మీతో ఒకప్పుడు చాలా సఖ్యతగా ఉండేవారు, కొన్ని పరిస్థితుల కారణంగా మీకు దూరమయ్యారు. వారిని కలుసుకోవటానికి, వారితో మాట్లాడటానికి చాలాసార్లు మీరు ప్రయత్నం చేశారు, కానీ వారి అడ్రస్ కానీ వారి ఫోన్ నంబర్ కానీ మీ దగ్గర లేదు. ప్రయత్నించినా కానీ సాధ్యం కాలేదు. ఇక ఆ విషయాన్ని మీరు మర్చిపోయారు. అటువంటి వ్యక్తి మీకు అనుకోకుండా తారసపడతారు. వారితో మనస్సు విప్పి మీరు మాట్లాడతారు. గత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. ఊహించని ఈ సంఘటన వల్ల మీరు షాక్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యరాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి కావచ్చు, వ్యాపారస్తులకి కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ వృత్తులు చేస్తున్న వారికైనా సరే సానుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పటికీ అంటే రోజులాగానే సాధారణంగా వారి యొక్క జీవితం గడిచిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే రోజు కంటే కూడా ఇంకా మంచి ఫలితాలే ఈ రోజు వారు చూస్తారు. కానీ కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గృహిణుల విషయంలో కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి గృహిణులకు మీ యొక్క ఆడపడుచుతో కావచ్చు, లేకపోతే తోడికోడలతో కావచ్చు, అత్తమామలతో కావచ్చు, లేదా భర్తతో కానీ ఇంకా ఇతర కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే చిన్న గొడవ కాస్త పెద్దగా మారుతుంది. ఇది మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసరంగా వాదించుకుంటూ బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా మీరు మనసు విప్పి మాట్లాడుకోండి, ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువనివ్వండి. వాదిస్తూ వెళ్తే కనుక సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.